Hi friends, welcome to my channel Madhavi Boddu vlogs అండి. వీడియో పెట్టానండి ఈరోజు పేలపిండి అండి. ఈరోజు రేపు తొలి ఏకాదశి కదా, అందుకని ఈరోజే చేసుకోవాలండి. ఒకరోజు మాగితే దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. అది శనివారము, గురువారము, సోమవారము అట్లా పేలాలు వేపుకోవాలి. ఆదివారము, మంగళవారము, బుధవారము, శుక్రవారం అట్లా పేలాలు వేపకూడదండి పొయ్యి మీద. అందుకని ఈరోజు చేసేసాను నేను. అది ఎలా చేశానో చూద్దాం రండి. ఒక కళాయి పెట్టుకొని అందులో జొన్నలు అండి, తెల్ల జొన్నలు తీసుకొచ్చాము. అవి ఒక గ్లాస్ తీసుకున్నాను, పెద్ద గ్లాసు. అవి కొన్ని కొన్ని వేసుకొని ఒక క్లాత్ ఒకటి వేసుకొని వేపుకోవాలండి. పేలాలు బాగా వేగుతాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి ఇక్కడ మాకు, వర్షాలకి కొంచెం మెత్తగా ఉన్నాయి, బాగా బాగా తెల్లగా రాలేదు, లైట్ లైట్గా వచ్చేసినాయి. అయినా కూడా పేలపిండి చాలా బాగుంటుందండి. ఇది తొలి ఏకాదశి స్పెషల్ కదండి, అందుకోసమని ఇలా చేస్తారండి. మా సైడ్ అయితే టెంపుల్స్లో కూడా ఇలా ప్రసాదం పెడతారండి, పేలపిండి ప్రసాదం పెడతారు వెంకటేశ్వర స్వామి గుళ్ళో. చాలా బాగుంటుందండి. మా సైడ్ చాలా బాగా చేస్తారు ఇలా. మరి మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మా మా కల్లే ఆంధ్ర సైడ్ అయితే ఇలానే చేసుకుంటామండి మేము. ఇట్లా తెల్లగా వేగాలి పేలాలు. అవి వర్షానికి మెత్తగా ఉన్నాయండి, కొంచెం ఎండకి ఎండ పోస్తే బాగా తెల్లగా బాగా పొంగు బాగా వస్తాయండి పేలాలు, బాగా తెల్లగా వస్తాయి, బాగా బొరుగు వస్తాయి. ఈ బొరుగు రావట్లేదు సరిగ్గా, అందుకే వేపుతున్నాను బాగా. అవి నల్లగా వచ్చేదాకా వేపొద్దండి. నల్లగా వచ్చేదాకా వేపారంటే పిండి చేదు వస్తుంది. కొంచెం లైట్గా అవి పొట్లు పగులుతాయి చూడండి, అలా ఉన్నప్పుడు తీసేసేయాలి. చూడండి మొత్తం వేపి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి కొంచెం ఆరనిద్దాము. తర్వాత దీంట్లో ఏమేమి వేయాలో చూపిద్దా చూపిస్తాను. తర్వాత బెల్లం తీసి శనగపప్పు అండి, శనగపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే జొన్నలు తీసుకుంటామో అదే గ్లాస్తో బెల్లము శనగపప్పు తీసుకున్నానండి. ఇవి ఒక గ్లాస్ జొన్నలు అండి వేపు పెట్టుకున్నాను. యాలకులు ఏడెనిమిది తీసుకున్నాను. ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి ఒక చెప్ప తీసుకున్నాను. ఒకటి ఉంటుంది కదా అది తీసుకున్నాను. తీసుకొని మొత్తం కట్ చేసి బెల్లం కూడా తురిమి పెట్టుకోవాలి. అన్నీ అన్నీ ఒక చోట పెట్టుకొని మొత్తం మిక్సీ వేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం బరకగా వేసుకోవాలండి, మరీ మెత్తగా వేసుకోకూడదు. మెత్తగా వేస్తే పిల్లలు తింటారు కదండి, వాళ్ళకి అంగలికి తగులుకొని అంటుకుంటుంది. అందుకోసము అది బరకగా వేసుకొని తర్వాత కొబ్బరి కూడా వేసేసాను. తర్వాత బెల్లం కూడా వేసేసుకొని మొత్తం కలిపేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం లైట్గా బరక పెట్టుకోవాలి, మరీ బరక వేసుకోకూడదు. ఈ బెల్లం అంతా కలిపేసుకొని మళ్ళీ మిక్సీ తిప్పేసానండి. చూడండి ఇలా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు, మనము తినొచ్చు. ఇప్పుడు ఈ వాతావరణానికి ఇలా పేలపిండి తింటే మంచిదని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు మాకు అప్పుడు. అలానే నేను కూడా ఫాలో అవుతున్నానండి. మీరు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ఫాలో అయితే అవ్వండి, మీ ఇష్టం అండి అది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Thank you అండి.